ఓ అర్ధరాత్రి వేళ నిద్ర రావటం లేదని శ్వేత పిచ్చుక తన ఇంటి బయట నిల్చొని దిక్కులు చూస్తూ, హబ్బా, ఇంట్లోనే వేడనుకున్నాను, బయట కూడా అలాగే ఉంది. అర్ధరాత్రి, అందులో దట్టమైన అడవి ప్రాంతం కూడా. ఇంత వేడిగా ఉంటే పగలే కాదు రాత్రిపూట కూడా చావటం ఖాయం. ఏంటో ఈ వేసవికాలం. ఉఫ్, ఎవరిని ఉద్ధరించడానికి వస్తుందో ఎందుకు వస్తుందో దానికి తెలీదు. ఇలా తిడుతూనే బాధపడుతూనే వేసవిని ఎందుకు భరిస్తున్నామో మాకు తెలీదు అని అనుకుంటూ ఉండగా మురారీ కాకి అప్పుడే తలస్నానం చేసి తన ఇంటికి రావటం చూసింది.
ఏంటి శ్వేత పిచ్చుక, ఇంట్లో ఉన్న వేడికి నిద్ర పట్టటం లేదా? లేదంటే ఇంత రాత్రి వేళ కూడా నన్ను చూడకుండా నీ మనసు ఇంట్లో ఉండటం లేదా?
ఏదో ఒకటి గాని నువ్వేంట్రా మురారీ కాకి ఇలా ఇంత రాత్రి వేళ తలస్నానం చేసుకున్నావు?
మరేం చెయ్యమంటావే శ్వేత పిచ్చుక, ఇంట్లో వేడి, బయట వేడి, ఈ వేడిని తట్టుకోవటం నా వల్ల కాలేదు. అందుకే.
అందుకని ఇంత రాత్రి వేళ అంత దూరంలో ఉన్న సెలయేరు దగ్గరికి వెళ్ళి స్నానం చేసుకొనొస్తున్నావా?
ఇది నువ్వు చూసేది మొదటిసారి శ్వేత డార్లింగ్. నాకు తెలిసి ఇది మూడోసారి అనుకుంటా నేనిలా సెలయేరు దగ్గరికి వెళ్ళి స్నానం చేసుకొని రావటం
అని చెప్పగానే శ్వేత పిచ్చుక కొంచెం ఆశ్చర్యంగా, ఏంట్రా నువ్వు చెప్పేది, ఇది మూడోసారా?
అవునే, మూడోసారి. తడితో వేడి ఫ్యాన్ కింద పడుకుంటాను. వేడిగాలి నాకు తగులుతూ ఉంటుంది. తడారిపోగానే నాకు మళ్ళీ మెలకు వస్తుంది. సెలయేరు దగ్గరికి వెళ్ళి స్నానం చేసుకొనొచ్చి మళ్ళీ పడుకుంటాను. నా సమ్మర్ ఇంతవరకు ఇలాగే గడిచింది. ఇక మీదట కూడా ఇలాగే గడుస్తుంది.
ఇదేదో బాగున్నట్టుంది. సర్లే, నువ్వెళ్ళి పడుకో, నేను వెళ్ళి స్నానం చేసుకొనొస్తాను.
నేను కూడా వస్తాను పదా. ఎలాగో నీతో మాట్లాడుతూ సగం తడారిపోయింది. ఇలా వెళ్ళి పడుకుంటానో లేదో మళ్ళీ లేవాలి. నేను కూడా వచ్చి మళ్ళీ స్నానం చేస్తాను.
సరే పదా అని శ్వేతా పిచ్చుక మురారీ కాకి రెండూ మాట్లాడుకుంటూ ఉండగా పల్లవి పావురం నిద్రమబ్బుగా బయటకొచ్చింది. ఓహో, అమర ప్రేమికులు, పగలే అనుకున్నాను, అర్ధరాత్రి వేళ కూడా ప్రేమించుకుంటున్నారా అని అనగానే మురారీ కాకికి కోపమొచ్చింది.
ఒసేయ్, అమర ప్రేమికులు కాదే.
అయితే సమర ప్రేమికులు అని అనగానే మురారీ కాకి కంగారు పడుతూ,
అయ్యయ్యో, ఏమే, నువ్వు తెలిసంటున్నావో తెలియకుండా అంటున్నావో నాకు తెలియటం లేదే. అమరమంటే చనిపోవడం, సమరమంటే పోట్లాడుకోవడం
అంటూ చెప్తుంది. అది విని పల్లవి పావురం, ఏదో ఒకటి, మీరిలా ఇంత రాత్రివేళ మాట్లాడుకుంటూ ప్రేమించుకుంటుంటే చుట్టుపక్కల ఇళ్లలో ఉన్న మేము హాయిగా నిద్రపోవాలా వద్దా? ముందుగా అది చెప్పరా
గుండె మీద చెయ్యేసుకొని చెప్పవే, ఇంతకంటే రెండింతల వేడిగా ఉన్న ఇంట్లో నువ్వు హాయిగా నిద్రపోతున్నావా
అని అడగ్గానే పల్లవి పావురం ఏమీ మాట్లాడకుండా తలదించుకుంది.
శ్వేత పిచ్చుక, దీంతో మాట్లాడుకుంటూ ఇక్కడే ఉంటే తెల్లారుతుంది. మనం సెలయేరు దగ్గరికి వెళ్ళి స్నానం చేసుకొని వద్దాం పదా.
పదరా మురారి అని చెప్పగానే పల్లవి పావురం తలెత్తి, ఇంత రాత్రి వేళ సెలయేరు దగ్గరికి వెళ్ళి స్నానం చేయటమేంటి అని అడుగుతుండగా మంగా కొంగ, మాలిని చిలుక నిద్రలేచి ఇళ్లలో నుండి బయటకొచ్చి చూస్తాయి. శ్వేత పిచ్చుక, మురారి కాకి, పల్లవి పావురం కలిసి ఉండటం కనిపిస్తుంది. మాలిని చిలుక, మంగా కొంగ రెండు కలిసి తమ ఇళ్ళని వదిలిపెట్టి శ్వేత పిచ్చుక దగ్గరికొచ్చి వాళ్ల పక్కన నిలబడతాయి. మురారీ కాకి తలపట్టుకొని తనలో తాను,
సెలయేరు వంకతో శ్వేత పిచ్చుకకి మరింత చేరువవ్వాలనుకుంటే ముందుగా పల్లవి పావురం వచ్చి అడ్డుపడింది. ఇప్పుడు మంగ కొంగ, మాలిని చిలుక రెండు వచ్చాయి. ఇక నేను శ్వేత పిచ్చుకతో ప్రేమాయణం సాగించినట్టే
అని అనుకుంటూ ఉండగా శ్వేత పిచ్చుక ఇలా అంటుంది. ఏరా మురారి కాకి, ఇక సెలయేరు దగ్గరికి వెళ్దామా? సెలయేరు దగ్గరికా? ఎందుకు? ఇక్కడి నుండి పారిపోయి అక్కడ కాపురం పెట్టాలన్న ప్లాన్ మీద ఉన్నట్టున్నాయి కొంగ. మీరు కాస్త ఆపుతారా? పల్లవి పావురం వచ్చి అమరా సమర ప్రేమికులంటుంది. మీరొచ్చి కలిసి కాపురమని మాట్లాడుతున్నారు. అసలు మీకు మేము దేని గురించి మాట్లాడుతున్నామో తెలుసా? తెలీదు శ్వేత పిచ్చుక. పోనీ సెలయేరు దగ్గరికి ఎందుకు వెళ్తున్నామో తెలుసా? అది కూడా తెలియదు శ్వేత పిచ్చుక. ఏమీ తెలియదు గాని మాటలనటం మాత్రం తెలుసు. అలా నన్ను చూస్తావేరా మురారి కాకి, విషయం చెప్పు. చెప్తానే. ఇంట్లో ఉన్న వేడి తట్టుకోలేక సెలయేరులో స్నానం చేసొస్తుంటే శ్వేత కలిసింది. తనకు సెలయేరు స్నానం గురించి చెప్పాను, వెళ్దామంది. అక్కడికి వెళ్తుండగా పల్లవి పావురం వచ్చింది. తనతో మాట్లాడుతుండగా మీరొచ్చారు. ఇప్పుడు అందరం కలిసి సెలయేరు దగ్గరికి వెళ్దాం పదండి అని చెప్పి మరొక పక్షికి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా మురారీకాకి అక్కడి నుండి బయలుదేరింది. తరువాత అన్ని పక్షులు సెలయేరు దగ్గరికి బయలుదేరి ఎక్కడో దూరంలో ఉన్న సెలయేరు దగ్గరికొచ్చాయి. సెలయేరు ప్రశాంతంగా పారుతూ చల్లగా ఉంటుంది. శ్వేత పిచ్చుకతో పాటు వచ్చిన పక్షులన్నింటికీ భలే హాయిగా అనిపించింది. ఇదేంట్రా మురారీకాకి, సెలయేరు దగ్గరికి రాగానే వాతావరణం ఇంత చల్లగా మారిపోయింది?
అవునరా మురారికాకి,
ఈ చల్లదనం ఇంట్లో ఉంటే ఎంత ప్రశాంతంగా పడుకునేవాళ్లం కదా. ఈ రాత్రిపూట ఇలా సెలయేరు దగ్గరికి వచ్చేవాళ్లమే కాదు.
ఈ వేసవిలో మనం ఇళ్లలో పడుకోవాలంటే రెండే రెండు మార్గాలున్నాయి అని చెప్పగానే పక్షులన్నీ ఆసక్తిగా చూశాయి. ఒకటి, ఈ సెలయేరుని తీసుకెళ్లి మన ఇళ్ల దగ్గర పెట్టుకోవడం అని చెప్పగానే కోపంగా చూస్తాయి. అయినా మురారీకాకి చెప్తూనే ఉంది. ఇక రెండోది, మన ఇళ్లను తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకోవడం. ఎలా ఉంది నా ఆలోచన? నీలాగే నల్లగా ఉంది అని అనగానే శ్వేత పిచ్చుకకి కోపమొచ్చింది.
ఏమే పల్లవి, ఎందుకే అలా కలర్ గురించి కామెంట్ చేస్తావు? వాడికి తోచిన ఐడియా వాడు చెప్పాడు. నచ్చితే నచ్చిందని చెప్పు, లేదంటే లేదని చెప్పు. నీలాగా నల్లగా ఉందని మాట్లాడటం ఎందుకు?
అని అంటుండగా అన్ని పక్షులు అదోలా చూస్తుంటాయి. మురారీకాకి సంతోషమేస్తుంది. అన్ని పక్షులు సెలయేరులో మునిగి తమ ఇళ్లలోకి వెళ్లి పడుకుంటాయి. మరుసటి రోజున ఉన్న ఎండని, వీస్తున్న వేడిగాలిని తట్టుకోలేక అన్ని పక్షులు సెలయేరు దగ్గరికొచ్చి సేద తీరుతుంటాయి.
ఈ వేసవికాలం నుండి మనల్ని మనం కాపాడుకునే పరిస్థితి కనబడేలా లేదు.
అలా అనుకుంటే ఎలా చెప్పు శ్వేత పిచ్చుక? ఆలోచన చెయ్యాలి. నేనలా ఆలోచన చేశాను కాబట్టి సెలయేరు స్నానం ఐడియా వచ్చింది. మనం ఆలోచన చేస్తే ఏదో ఒక ఐడియా వస్తుంది.
నాకొక ఐడియా వచ్చింది.
ఏంటో చెప్పు.
పుచ్చకాయల లోపల చల్లగానే ఉంటాయి కదా, వాటితో ఇల్లు కట్టుకుందాం. అప్పుడు మనకు ఎండ తగలదు. పుచ్చకాయ ఇంటిలో హాయిగా ఉండొచ్చు అని చెప్పగానే అన్ని పక్షులకి ఆ ఆలోచన నచ్చింది. కానీ శ్వేత పిచ్చుకకి నచ్చదు.
ఎండవేడికి పుచ్చకాయ పగిలిపోతుంది, అప్పుడు మన ప్రాణాలకే ప్రమాదం
అని చెప్పగానే అన్ని పక్షులు అయోమయంగా చూస్తూ శ్వేత పిచ్చుక చెప్పింది నిజమని గ్రహిస్తాయి.
కాయ అంటే గుర్తొచ్చింది, కొబ్బరి బొండాలతో ఇల్లు కట్టుకుంటే చల్లగా ఉంటుంది, ఎంత వేడికైనా పగలదు
అని చెప్పగానే అన్ని పక్షులు ఆలోచన చేయటం మొదలెడతాయి. వాటికి శ్వేత పిచ్చుక చెప్పేది నచ్చింది, నిజమనిపించింది. దాంతో అన్ని పక్షులు కలిసి ఆ అడవిలో కొబ్బరికాయల కోసం వెతుకుతుంటే ఓ చోట చిన్నవే కనిపిస్తాయి.
ఇంత చిన్న కొబ్బరికాయలతో ఇంటిని తయారు చేయలేం, ఆ ఇంట్లో ఉండలేం. మనకు పెద్ద కొబ్బరికాయలు కావాలి
అనుకుని మళ్ళీ పక్షులన్నీ పెద్ద కొబ్బరి బొండాల కోసం వెతుకుతూ ఉంటాయి. అలా అడవి మొత్తం వెతుకుతుంటే ఓ చోట వాటికి కింద పడిన పెద్ద పెద్ద కొబ్బరి బొండాలు కనిపిస్తాయి. సంతోషంగా ఆ కొబ్బరి బొండాల దగ్గరికి వచ్చి చూస్తాయి. కష్టపడి అన్ని పక్షులు కొబ్బరి బొండాల ఇల్లు కట్టుకుంటాయి. అన్ని పక్షులు కలిసి శ్వేతా పిచ్చుకకి సూపర్ ఐడియా ఇచ్చినందుకు అభినందిస్తూ ఓ రోజున పట్టపగలు మిట్ట మధ్యాహ్నం అన్ని పక్షులు కలిసి ఐస్ క్రీం తింటూ పార్టీ చేసుకుంటాయి. తర్వాత నుండి ఎంతో హాయిగా జీవిస్తుంటాయి.
ఒకానొక ఊరిలో శారద పిచ్చుక అనే ఒక పేద తల్లి ఉండేది. శారద పిచ్చుకకు వాసు పిచ్చుక అనే పేరు గల కొడుకున్నాడు. భర్త సీను పిచ్చుక చనిపోయాక కొడుకును కొద్దిపాటి పంట పొలాన్ని చూసుకుంటూ జీవిస్తూ ఉంది శారద పిచ్చుక. ఓ రోజు కొడుకు వాసు పిచ్చుకను తీసుకుని పంట పొలం నుండి ఇంటికి వెళ్తూ ఉంటుంది శారద పిచ్చుక.
అమ్మా, రేపు నాతో పాటు నువ్వు కూడా బడికి రావాల్సుంటుంది. స్వప్న టీచర్ నిన్ను తీసుకుని రమ్మని చెప్పింది.
నువ్వు బడిలో ఎవరినైనా కొట్టావా?
లేదమ్మా, రాసుకోవడానికి పలక లేదు కదా, ఎందుకు లేదని టీచర్ అడిగింది. అప్పుడు నేను మా అమ్మ నాకు పలక కొనివ్వలేదు టీచర్ అని చెప్పాను.
ఓహో, అందుకే రేపు టీచర్ నన్ను తీసుకొని రమ్మని చెప్పుంటుంది. వస్తాను బాబు, వచ్చి టీచర్తో మాట్లాడతాను.
అలాగే అమ్మా
అని తల్లి కొడుకు పిచ్చుకలు మాట్లాడుకుంటూ ముందుకు వెళ్తుంటాయి. కొద్ది దూరం వెళ్లిన తరువాత అడవిలో ఓ చోట ఓ మామిడి పళ్ల చెట్టు కనిపిస్తుంది. మామిడి పళ్ల వాసన కమ్మగా వస్తుంది. వాసు పిచ్చుకకి ఆ మామిడి పళ్ళు తినాలనిపిస్తుంది.
అమ్మా అమ్మా, నాకు ఆ మామిడి పళ్ళు కావాలి, చూస్తుంటే నోరూరిపోతుంది, వాసన కూడా బాగా వస్తుంది
అంటూ వాసు పిచ్చుక మామిడి పళ్ల చెట్టు చూపిస్తాడు. తల్లి శారద పిచ్చుక ఆ మామిడి పళ్ల చెట్టు చూస్తుంది. ఆ చెట్టు కోపిష్టి గ్రద్ద శివయ్యకి సంబంధించింది. భయమేసింది శారద పిచ్చుకకి. వామ్మో, ఈ మామిడి పళ్ళ వద్దు బాబు, ఈ మామిడి పళ్ల చెట్టు కోపిష్టి గ్రద్ద శివయ్యది.
కోపిష్టి గ్రద్ద శివయ్యదా? అయితే ఏంటమ్మా, నాకు ఆ మామిడి పళ్ళు తినాలనిపిస్తుంది. వెళ్ళమ్మా, వెళ్ళు, వెళ్ళి మామిడి పళ్ళు తీసుకురా.
బాబు వాసు, ఆ గ్రద్ద శివయ్య ఎంత బ్రతిమాలినా ఇవ్వడు బాబూ. నా మాట విను, మార్కెట్లోకొస్తాయి కదా, అప్పుడు కొనిస్తాను.
నాకు ఆ చెట్టు దగ్గర శివయ్య గ్రద్ద ఎక్కడా కనబడటం లేదమ్మా. నువ్వు నాకు అబద్ధం చెప్తున్నావు. నువ్వెంత చెప్పినా నేను వినను. నాకు ఆ మామిడి పళ్ళు కావాలి, లేదంటే నేనింటికి రాను.
నీకు శివయ్య గ్రద్ద గురించి పూర్తిగా తెలీదు. వాడు మన కంటికి కనబడడు, కాని ఎక్కడో ఒక చోట ఉండి మనల్ని గమనిస్తూ ఉంటాడు. ఒకసారి ఏం జరిగిందో తెలుసా?
ఏ పక్షినైనా చంపేశాడా ఆ గ్రద్ద శివయ్య?
చంపడమంటే మామూలు చంపడం కాదు బాబూ, దారుణంగా చంపటం, కిరాతకంగా చంపటం. ఆ రోజు అని శారద పిచ్చుక చెప్పటం మొదలెట్టింది. ఆ రోజున పల్లవి పావురం చాలా సంతోషంగా మామిడి పళ్ల చెట్టు దగ్గరికొచ్చింది. మామిడి పళ్ళని చూసి మురిసిపోయింది. వారేవా, మామిడి పళ్ళు కమ్మని సువాసనతో నోరూరిస్తున్నాయి. నా కూతురు ఎప్పటి నుండో అడుగుతుంది, మమ్మీ మామిడి పళ్ళు తినాలనిపిస్తుంది అని, తీసుకురావచ్చు కదా అని. ఇన్నాళ్లకు వీలు పడింది.
అని అనుకుంటూ పల్లవి పావురం దిక్కులు చూస్తుంది. ఆ మామిడి చెట్టు చుట్టుపక్కల ఎవరూ కాపలా ఉన్నట్టు అనిపించలేదు, కనిపించలేదు. ఆ పల్లవి పావురం సంతోషించింది. అరే, ఈ మామిడి పళ్ళ చెట్టు దగ్గర ఎవరూ కాపలా ఉన్నట్టు లేరు. విచిత్రంగా ఉంది. ఈ పెద్ద అడవిలో ఇంత చక్కని మామిడి పళ్ళ చెట్టుండటం, ఏ పక్షి చూడకపోవటం, పళ్ళని కూడా ఏ పక్షి కోసినట్టు అనిపించట్లేదు. అయినా నాకెందుకొచ్చింది, కూతురు కోసం 2-3 మామిడి పళ్ళు తీసుకువెళ్తాను అని మామిడి పళ్ళు కోసుకుంది. అంతే, శివయ్య గ్రద్ద వచ్చి వాలింది. పెద్దయ్యా, నువ్వేంటిక్కడున్నావు?
భయపడకు పావురం తల్లి, ఈ చెట్టుకి కాపలాగా ఉన్నాను
అని చెప్పాడు. అంతే, పల్లవి పావురం ప్రాణభయంతో తను కోసిన మామిడి పళ్ళని శివయ్య గ్రద్దకిచ్చేసింది.
భయపడకు. ఏంటి పావురం తల్లి, మామిడి పళ్ళు కావాలా?
అవును పెద్దయ్యా, ఇంటి దగ్గరున్న కూతురు అదే పనిగా మామిడి పళ్ళు కావాలని మారాం చేస్తుంది పెద్దయ్యా. మామిడి పళ్ళ చెట్టు కనిపించగానే అదృష్టం బాగుందని సంతోషపడ్డాను. ఇప్పుడు మాత్రం ఏమైంది పావురమా, మామిడి పళ్ళు తీసుకెళ్ళు అని చెప్పగానే పల్లవి పావురం సంతోషపడుతూ గ్రద్ద శివయ్యని చూసింది. మీరు చెప్పేది నిజమేనా పెద్దయ్యా?
నిజమే పావురం తల్లి, నువ్వు మామిడి పళ్ళు తీసుకో, కానీ బదులుగా నాకేమైనా ఇవ్వు.
బదులుగా ఇవ్వడానికి నా దగ్గర ఏం లేదు కదా పెద్దయ్యా అని పల్లవి పావురం అనగానే కోపంగా,
నీ ప్రాణముంది కదా, అది నాకివ్వు
అని ఆలస్యం చేయకుండా పల్లవి పావురం మీద దాడి చేశాడు. తన ముక్కుతో పొడుస్తూ కాళ్లతో తంతూ పల్లవి పావురాన్ని దారుణంగా చంపేశాడు.
ఈ మామిడి పళ్ళ చెట్టు నాది, మామిడి పళ్ళు కూడా నావి. కాదని వీటిని తీసుకెళ్లడానికి ఎవరైనా వచ్చినా, దొంగతనం చెయ్యాలని చూసినా ఇలాగే ప్రాణాలు తీసేస్తాను <laughs>
అని రాక్షసంగా నవ్వేసింది. అది బాబు జరిగింది. ఆ ఘోరాన్ని కథలు కథలుగా చెప్పుకున్నారు. అయితే మనకి మామిడి పళ్ళు వద్దమ్మా, వెళ్ళిపోదాం. నోరు తెరచి అడిగావు కదా బాబు, ఉండు, ఆ శివయ్య గ్రద్ద ఎక్కడున్నాడో చూస్తాను అని చెప్పి శారద పిచ్చుక చుట్టుపక్కల చూసింది. ఎక్కడా గ్రద్ద శివయ్య కనబడలేదు. బాబు వాసు, ఆ గ్రద్ద శివయ్య ఎక్కడా కనబడటం లేదు. నేను వెళ్ళి మామిడి పళ్ళు తీసుకొస్తాను. నువ్విక్కడే ఉండి చుట్టుపక్కల గమనిస్తూ ఉండు. ఒకవేళ ఆ గ్రద్ద శివయ్య వస్తున్నట్టు కనబడగానే గాల్లోకి రెండుసార్లు ఎగురు. అది నేను అర్థం చేసుకుంటాను. నాకే మామిడి పళ్ళు వద్దమ్మా, మనమిక్కడి నుండి వెళ్ళిపోదాం. భయపడకు వాసు, గ్రద్ద శివయ్యని జాగ్రత్తగా గమనిస్తుండు. నేను చెప్పినట్టు కనబడగానే చెయ్యి. అప్పుడు నేను గ్రద్ద శివయ్య వస్తున్నాడని అర్థం చేసుకుని వాడి కంటపడకుండా జాగ్రత్త పడతాను. అలాగేనమ్మా.
బాబు వాసు, మామిడి పళ్ల మీద ఇష్టంతో కోపిష్టి గ్రద్ద శివయ్యని గమనించలేదంటే మనిద్దరినీ బ్రతకనివ్వడు. అది గుర్తుపెట్టుకో. వేటాడి వెంటాడి వేధించి చంపుతాడు. అయితే మామిడి పళ్ళొద్దు రామ్మా, నాకు నువ్వు కావాలి. నేను చెప్పేది ఆ గ్రద్ద శివయ్యని గమనించకుండా ఉన్నప్పుడు జరిగేది. గమనించి మన జాగ్రత్తలో మనమున్నంత వరకు ఏం కాదు అని శారద పిచ్చుక చుట్టుపక్కల గమనిస్తూనే మామిడి పళ్ల చెట్టు దగ్గరికి వెళ్ళింది. వాసు పిచ్చుక కూడా చుట్టుపక్కల చాలా జాగ్రత్తగా గమనిస్తుంది. ఎక్కడ నుండి శివయ్య గ్రద్ద వస్తున్నట్టు కనిపించలేదు. వాటికి తెలియని నిజమేంటంటే అదే చెట్టు మీద గ్రద్ద శివయ్య మామిడి కొమ్మల మధ్య దాక్కొని ఉన్నాడని, శారద పిచ్చుకని వాసు పిచ్చుకని గమనిస్తున్నాడని.
ఓహో, ఈ రోజు నా ఆహారం పిచ్చుకన్నమాట. భలే భలే, మామిడి పళ్ళు నాకు చాలా రుచికరమైన భోజనాన్ని సంపాదించి పెడుతున్నాయి
అనుకుంటూ ఉండగా శారద పిచ్చుక మామిడి పళ్ళని కోసింది. అంతే, గ్రద్ద శివయ్య చెంగున ఎగిరి శారద పిచ్చుకని ముక్కుతో పొడిచాడు. ఇంకేముంది, రక్తంతో శారద పిచ్చుక గట్టిగా బాబూ అని అరుస్తూ మామిడి పళ్ళని పట్టుకుని కింద పడింది. వాసు పిచ్చుక అరుపు విని కింద పడిన తల్లి పిచ్చుక దగ్గరికి కంగారుగా వచ్చాడు. బాధపడుతున్న తల్లిని చూస్తూ కన్నీళ్లు పెట్టుకున్నాడు. అప్పుడే గ్రద్ద శివయ్య ఆ పిచ్చుకల దగ్గర వాలాడు. శారద బ్రతిమాలుతూ, నీకు దండం పెడతాను, ఎలాగూ నన్ను చంపుతున్నావు కదా, నా కొడుకుని వదిలిపెట్టు.
ఇప్పుడు వదిలిపెడతాను, మరెప్పుడైనా దొరికినప్పుడు
అని నవ్వుకుంటూ గ్రద్ద శివయ్య అక్కడి నుండి వెళ్ళిపోతాడు. గాయంతో శారద పిచ్చుక బాధపడుతూ ఉంటుంది. కన్నీళ్లు పెట్టుకుంటున్న వాసు పిచ్చుక మామిడి చెట్టుని చూస్తూ, అమ్మా మామిడి చెట్టు తల్లి, నీ పళ్ళు తినాలని ఉందని చెప్పినందుకే కదా నా తల్లికి ఈ గాయం, నాకీ బాధ. ఇదిగో నీ పళ్ళొద్దు ఏమొద్దు అని కోపంగా శారద చేతిలో ఉన్న పళ్ళని తీసి మామిడి చెట్టు వైపు కోపంగా విసిరేశాడు. నీ మామిడి పళ్లను నీకే తిరిగిచ్చేశాను కదా, నా తల్లిని నాకు తిరిగివ్వు, తిరిగివ్వు అని ఏడుస్తూ ఉంటాడు. శారద పిచ్చుక బాధపడుతూ ఉండగా మామిడి చెట్టు మెరుస్తూ,
వాసు పిచ్చుక, నీ బాధలో నీ ఆవేశంలో అర్థం ఉంది. నువ్విచ్చిన మామిడి పళ్ళని తీసుకుని బంగారు మామిడి పళ్ళిస్తున్నాను
అని అనగానే గాలిలో బంగారు మామిడి పళ్ళు ప్రత్యక్షమవుతాయి.
వాసు పిచ్చుక, ఈ బంగారు మామిడి పళ్ళ రసాన్ని నీ తల్లికి తాగిస్తూ ఉండు. తొందరలోనే శారద పిచ్చుక మామూలవుతుంది
అని చెప్పగానే తల్లి కొడుకు పిచ్చుకలు దండం పెడతాయి.
కోపంలో ఆవేశంలో అన్న మాటలు పట్టించుకోకు తల్లి.
పిల్లల మాటలను తల్లి పట్టించుకుంటే ఎప్పుడో అంతం వచ్చేది వాసు. తల్లికి ప్రేమించటం, ప్రేమను పంచటమే తెలుసు. మిమ్మల్ని చూస్తుంటే చాలా పేదవాళ్లలాగా ఉన్నారు. నేను మీకు బంగారు మామిడి పళ్ళిస్తాను. వెళ్ళి వాటిని అమ్ముకుంటూ సంతోషంగా జీవించండి
అని చెప్పి మామిడి చెట్టు బంగారు మామిడి పళ్ళనిస్తుంది. వాసు పిచ్చుక తన తల్లి పిచ్చుకను ఇంటికి తీసుకెళ్లి బంగారు మామిడి పళ్ల రసాన్ని తాగిస్తాడు. శారద పిచ్చుక బ్రతికింది. ఇక ఆ రోజు నుండి తల్లి కొడుకు పిచ్చుకలు బంగారు మామిడి పళ్ళని అమ్ముకుంటూ జీవిస్తుంటారు.